హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి కొంచెం వెరైటీగా ఉండేలాగా, gravy ఎక్కువ వచ్చేలాగా, కాస్త కర్రీ వేసుకుంటేనే ఎక్కువ అన్నం తడిసేలాగా చపాతీలోకైనా రైస్లోకైనా పుల్కాలోకైనా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. సో హాఫ్ కేజీకి కంటే కొంచెం ఎక్కువ చూపిస్తున్నాను ఈ వీడియోలో వచ్చేసి. హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఈ చికెన్ని తీసేసుకొని ఇలా ఫ్రెష్గా వాష్ చేసేసుకొని పెట్టేసుకోండి. కొంచెం సాల్ట్ వేసి వాష్ చేస్తే ఆ బ్లడ్ మొత్తం పోతుందండి. సో హాఫ్ కేజీకి హాఫ్ టేబుల్ స్పూన్ వీడియోలో చూపిస్తున్న గరిటెతో వరకు గరిటెతో పాటు హాఫ్ వరకు అల్లం యాడ్ చేస్తున్నానండి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నానండి. వీడియోలో చూపిస్తున్న గరిటెతో వచ్చేసి రెండు గరి గరిటెల వరకు పెరుగు కూడా యాడ్ చేస్తున్నానండి. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందులోనే ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వచ్చేసి వీడియోలో చూపిస్తున్న గరిటెతో వచ్చేసి ఒక గరిటె వరకే తీసేసుకున్నానండి. ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ వేసేసుకున్న తర్వాత whole mixed garam masala add చేస్తున్నానండి. ఇలాచి, లవంగాలు, చెక్క అవన్నీ యాడ్ చేశానండి. సో అవి కూడా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేసుకోండి. టోటల్ మనం వేసిన అల్లము, పసుపు, కారము, పెరుగు, మనం వేసిన హోల్ గరం మసాలా ఉంది కదా అండి, కల ఒక్కసారి అవన్నీ టోటల్ పీసెస్కి పట్టేలాగా ఒక్కసారి కలిపేస్తూ ఉండండి. టోటల్ కలిపేసేయండి మంచిగా. మనం ఎంత <clears throat> కలిపేసి ఎంత ఉండనిస్తామో అంత టేస్ట్ వస్తుందండి. సో ఈ విధంగా కలిపేసిన తర్వాత హాఫ్ చెక్క వరకు లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నానండి. లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వల్ల పుల్లగా వస్తుందని అనుకోకండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. సో హాఫ్ చెక్క వరకు హాఫ్ కేజీకి హాఫ్ తీసేసుకున్నానండి. కేజీకి ఫుల్ లెమన్ తీసేసుకోండి, హాఫ్ కేజీకి హాఫ్ వరకు తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా లెమన్ జ్యూస్ కూడా పిండేసిన తర్వాత ఆ లెమన్ జ్యూస్, పెరుగు, ఈ అల్లం, కారం టోటల్ కలిపేసేసుకోండి. ఒక్కసారి కలిపేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మంచిగా ఫ్రిడ్జ్లోనైనా పెట్టేసేయండి, లేకపోతే బయటనన్నా ఫ్రిడ్జ్లో మాత్రం ఒక ట్వంటీ మినిట్స్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. లేదు అలా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళైతే ఒక హాఫ్ అన్ అవర్ వరకు బయట నానబెట్టేస్తే సరిపోతుందండి. సో ఇది gravy కోసం వచ్చేసి హాఫ్ కేజీకి టూ ఆనియన్స్ తీసేసుకున్నానండి. టూ ఆనియన్స్ బిగ్ సైజ్వే తీసేసుకున్నాను నేను, నార్మల్వి తీసేసుకోలేదు. బిగ్ సైజ్వే ఆనియన్స్ తీసేసుకొని ఒక గుప్పడి వరకు పుదీనా యాడ్ చేస్తున్నానండి. ఒక గుప్పడి వరకు పుదీనా యాడ్ చేసిన తర్వాత వీటిని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేటప్పుడు పుదీనా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసేసి మెత్తగా మిక్సీ పట్టేసేయండి. సో ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ తీసేసుకున్నానండి. హాఫ్ కేజీకి కాస్త ఎక్కువగా అని చెప్పాను కదా, సో దానికి సరిపడా ఆయిల్ తీసేసుకున్న ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే బగహార ఆకు అండ్ కసూరి మేతి వచ్చేసి టూ టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నానండి. కసూరి మేతి ఫ్లేవర్ టోటల్ ఆయిల్లో మంచిగా దిగేసిన తర్వాత అందులో ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టేసుకున్న వెల్లుల్లి సారీ వెల్లుల్లి అంటున్నా, ఆనియన్ అండ్ పుదీనా పేస్ట్ ఉంది కదా అండి. సో వాటిని మంచిగా వేసేసేయండి. ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేసేయండి. మరీ అతిగా మాత్రం ఫ్రై చేయకండి, గ్యాస్ని సిమ్లోనే ఉంచేసేయండి. ఇప్పుడు పైన ఫస్ట్ టైం వేస్తే ఆయిల్ మొత్తం పైన చిల్లుతూ ఉంటుంది. సో కాస్త చూసి వేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి చూడండి, కలర్ అనేది ఫస్ట్ గ్రీనిష్ నుంచి చేంజ్ అయిందా లేదా కలర్ అనేది. సో ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అయ్యేదాకా వేంపుకుంటే సరిపోతుందండి. సో ఇలా వేంపేసిన తర్వాత అందులోనే ఇందాక మనం అన్నీ కలిపేసి పెట్టేసుకున్న chicken ఉంది కదా అండి, ఆ చికెన్ని కూడా ఇందులో యాడ్ చేసేసి గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచేసేయండి. ఇప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచేసి ఆ పుదీనా ఆనియన్ ఆ పేస్ట్ టోటల్ ఈ చికెన్కి బట్టేలాగా టోటల్ కలిపేసేయండి. కలుపుతూ ఉంటేనే స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. ఎంత చక్కగా వస్తుందో స్మెల్ అనేది అయితే చాలా సూపర్గా వస్తుంది. సో ఒకసారి కలిపేసేసుకొని కలిపేసేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఉంచేసేయండి. హై ఫ్లేమ్లో ఉంచేసి ఒక త్రీ మినిట్స్ వరకు మంచిగా బాయిల్ అవ్వనివ్వండి. ఆఫ్టర్ త్రీ మినిట్స్ చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అనేది కాస్త లైట్గా సపరేట్ అవుతూ వస్తుంది. అడుగు మాడకుండా చూసుకోండి, ఎందుకంటే chicken మనం వాష్ చేస్తాం కాబట్టి చికెన్లో ఉన్న వాటర్ టోటల్ బయటకు వచ్చేస్తూ ఉంటాయండి. చూడండి, మనం వాటర్ యాడ్ చేయకుండానే ఎంత gravy లాగా ఎంత వచ్చేసిందో, వాటర్ యాడ్ చేయకుండానే gravy అనేది ఏ విధంగా వచ్చేసిందో మనకి, అదంతా చికెన్లో ఉన్న వాటర్ అండి. సో ఆ చికెన్లో ఉన్న వాటర్ టోటల్ ఇనికిపోయేలాగా మంచిగా ఫ్రై చేసేయండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉంచేసి మళ్ళీ ఒక త్రీ మినిట్స్ వరకు చూపిస్తున్నాను. త్రీ మినిట్స్ ఆఫ్టర్ చూడండి, ఆయిల్ అనేది ఇందాక వచ్చిన ఇందాక కాస్త లైట్ లైట్గా వచ్చేసింది. ఇప్పుడు ఆయిల్ అనేది చూడండి ఎంత బాగా వచ్చిందో. chicken పీస్ కూడా హై ఫ్లేమ్లో పెట్టేసాం కాబట్టి మనం ఫిఫ్టీ పర్సెంట్ వరకు chicken కూడా ఉడికిపోయిందండి. అదే వాటర్తో ఎక్స్ట్రా వాటర్ కూడా నేనే నేనేం యాడ్ చేయలేదు, ఆ చికెన్లో ఉన్న వాటర్తోటే. చూడండి ఫిఫ్టీ పర్సెంట్ వరకు chicken ఉడికిపోయింది. అందులోనే ఒక మనకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని, ఇందాక మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కదా, సో కాస్త చూసి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని అందులోనే హోల్ మిక్స్డ్ ధనియా పౌడర్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశానండి. టూ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసిన తర్వాత మంచి హై ఫ్లేమ్లో ఉంచేసి ఇలా కలిపేసేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసేయండి. కుక్ చేసిన తర్వాత చూడండి ఆయిల్ అనేది ఎంత చక్కగా పైకి వస్తుందో. chicken పీస్ అనేది కూడా మనకి మంచిగా ఉడికిపోయిందండి. మంచిగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే హై ఫ్లేమ్లో ఉంచామంటే chicken చక్కగా ఉడికిపోతుందండి. మరీ మెత్త మెత్త పీసులు మరీ మెత్తగా కాకుండా మరీ గట్ట గట్టిగా కాకుండా మంచిగా చక్కగా ఉడికిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చూస్తూ ఉంటేనే కళ్ళకి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఈ విధంగా ఒక్కసారి కలిపేసేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టేసేయండి. ఆఫ్టర్ టూ మినిట్స్ చూపిస్తున్నాను. ఆఫ్టర్ టూ మినిట్స్ పుదీనా కూడా సారీ కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర ఫ్లేవర్ యాడ్ చేయగానే స్మెల్ అనేది సూపర్గా వస్తుందండి. కొత్తిమీర క్వాంటిటీ కాస్త ఎక్కువగా తీసేసుకోండి. సో కొత్తిమీర కూడా యాడ్ చేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసాను. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఆ కొత్తిమీర ఫ్లేవర్ టోటల్ దానికి పట్టేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూస్తూ ఉంటేనే. సో ఇలా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకొని ఆ కొత్తిమీర ఫ్లేవర్ పట్టేలాగా మూత పెట్టేసి ఒక మ్యాక్సిమం ఒక టూ మినిట్స్ వరకు ఉంచితే ఎనఫ్ అండి, సరిపోతుంది. టూ మినిట్స్ ఆఫ్టర్ చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, ఎంత చక్కగా స్మెల్ అనేది కూడా ఎంత చక్కగా వస్తుందో. gravy అనేది కూడా మనకి వాటర్ పోయకుండానే ఎంత నీట్గా వచ్చింది చూడండి. gravy అనేది కూడా వాటర్ ఎక్కువగా తీసుకోలేదు, దాంట్లోనే gravy కూడా ఎంత బాగా కలిసిపోయిందో. ఈ పూరీలోకైనా చపాతీలోకైనా రైస్లోకైనా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.